తాననెడి యహంకారము,మానక తనుదానే జెరచు మైమరపించున్, నేనని పలికెడి వారికి మానునే దుష్కర్మ ఫలము, మహిలో సత్యము సిద్ధ. మనిషికి నిజమైన శత్రువులు ఎవరంటే అరిషడ్ వర్గాలైన కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మత్సర్యాలు, అష్టమదాలైన ధనమదము, కులమదము, అధికారమదము, శాస్త్రమదము, తపోమదము, బలమదము, యవ్వనమదము, రూపమదము, ఇవన్నీ కూడా మనిషికి శత్రువులు. మనిషిలోని మంచితనాన్ని దొంగిలించే దొంగలు వీరే. వీటి వల్లనే మనిషిలో నేను అనే అహంకారము పెరుగుతుంది. ఇవి విడవకుండా తననే నాశనము చేస్తుంది. అహంకారము అనే చెడు కర్మయే అన్ని చెడు కర్మలకు మూలము.